ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ యొక్క సమయమందు క్రొత్త నిబంధన గ్రంథము నుండి సమరయ స్త్రీని గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. లేఖన భాగం యోహాను సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ వచన ప్రకారం, ఈమె నివసించే ప్రాంతాన్ని బట్టి ఈమె సమరయ స్త్రీ అని పిలువబడింది. సమరయులు అనగా షోమ్రోనీయులు. ఈ సమరయ స్త్రీ స్థితిని చూచిన దేవుడు ఈమెను శిక్షించుటకు రాలేదు గాని ఆమెను రక్షించుటకు మరియు నూతన జీవితం అనుగ్రహించుటకు వచ్చెను. బావి దగ్గరకు రహస్యంగా వచ్చింది, పాపమనే కుండతో వచ్చింది, వాక్యమనే కుండతో వెళ్ళి ఊరి వారికి సాక్ష్యమిచ్చింది. రహస్యంగా వచ్చింది, బహిరంగంగా వెళ్ళింది. యేసును మెస్సయాగా గుర్తించింది. యేసును ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించిన గొప్ప వనితగా నూతన నిబంధన గ్రంథములో ఈ సమరయ స్త్రీ మనకు కనబడుచున్నది.